cm Revanth Reddy Delhi టూర్ల మీద జనాల్లో రకరకాల అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఆయన పదవి చేపట్టిన తర్వాత 20 నెలల్లో 49వసారి ఢిల్లీకి పోయిండు. యాక్చువల్గా ఎందుకు ఢిల్లీకి పోతుండు అనే దానికి ఆయన చెప్తున్న కారణాలు ఏంటంటే, రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ తీసుకొని బీసీ బిల్లు మీద రాహుల్ గాంధీతో కలిసి పీఎం అపాయింట్మెంట్ తీసుకొని బీసీ బిల్లుని పాస్ అయ్యేలా చేస్తా అనేది రేవంత్ రెడ్డి చెప్తున్న విషయం. కానీ కాంగ్రెస్ పార్టీలోనే లోపల లోపల చెప్పుకున్న విషయాలు చాలా ఉన్నాయి. ఈసారి కూడా రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ దొరకడం కష్టమే అని చెప్పి కాంగ్రెస్ నేతలే కొద్దిమంది అంటున్నారు. దీనికి తెర వెనుక చాలా కారణాలు ఉన్నట్లు తెలుస్తుంది. అసలు సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ టూర్కి వెళ్ళేది బీసీ బిల్లు ఆమోదం కోసమే అని చెప్పేది ఒక సాకు మాత్రమేనని, అసలు కారణాలు వేరే ఉన్నాయని చెప్పి చాలామంది అంటున్నారు. ముఖ్యంగా కొద్దిమంది మంత్రులు ఆయన మీద తిరుగుబాటు చేస్తున్నట్లు ఆయన భావిస్తుండు. అంతేకాదు, రీసెంట్గా కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏదో మాట్లాడుకుంటుంటే ఆ ఫోన్ ట్యాప్ అయింది, దాన్ని సీఎం రేవంత్ రెడ్డి ట్యాప్ చేయించిండు, వాళ్ళ మాటలన్నీ విన్నాడు అని చెప్పి ఓ ఆన్లైన్ పత్రిక రీసెంట్గా రాసుకొచ్చింది. ఆ కన్వర్జేషన్ విన్న తర్వాత సీఎం రేవంత్ రెడ్డి ఖచ్చితంగా నా సీటుకి ఎసరు వస్తుంది, ఏదో ఒకటి చేయాలి, ఈ నేపథ్యంలోనే రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ కోసం చాలా గట్టిగా కృషి చేస్తున్నట్లు తెలుస్తుంది. యాక్చువల్గా తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ 2023 డిసెంబర్లో ఏర్పడింది. ఆ తర్వాత 2-3 నెలల దాకా రేవంత్ రెడ్డికి అట్లాగే రాహుల్ గాంధీతో సంబంధాలు మంచిగానే ఉన్నాయి, అపాయింట్మెంట్లు కూడా దొరికినాయి. కానీ ఎప్పుడైతే ఎంపీ ఎలక్షన్స్ కంప్లీట్ అయినాయో ఆ తర్వాత నుంచే రాహుల్ గాంధీకి రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ ఇవ్వడం మానేసిండు అని చెప్పి కాంగ్రెస్ నేతలు అంటున్నారు. రీజన్ ఏంటంటే 17 ఎంపీ సీట్లలో ఒకటి ఎంఐఎంకి పోతే మిగతా 16 సీట్లు సగం కాంగ్రెస్కి సగం బీజేపీకి వచ్చినాయి. ఆ సగం బీజేపీకి వెళ్ళిన సీట్లలో 4-5 సీట్లు ఖచ్చితంగా కాంగ్రెస్ గెలుస్తుంది అని చెప్పి రాహుల్ గాంధీ ఒక అభిప్రాయంతో ఉన్నాడు. అయితే ఆ సీట్లు కాంగ్రెస్ ఓడిపోవడానికి, అక్కడ బీజేపీ గెలవడానికి ప్రధానమైన కారణం రేవంత్ రెడ్డి అనే రిపోర్టు రాహుల్ గాంధీకి వెళ్ళిందట. అప్పటి నుంచే రేవంత్ రెడ్డికి రాహుల్ గాంధీతో అపాయింట్మెంట్ దొరకట్లేదు. అంతేకాదు, ఈవెన్ కాంగ్రెస్ నేత జగ్గారెడ్డికి ఫ్యామిలీతో సహా రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ దొరుకుతుంది. పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్కి ఫ్యామిలీతో సహా రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ దొరికింది. కానీ 20 నెలల్లో 49 సార్లు ఢిల్లీకి పోయినా మొదట్లో ఒక 2-3 సార్లు తప్పితే తర్వాత రాహుల్ గాంధీ అపాయింట్మెంటే దొరకలేదు. అంతేకాదు, బీసీ బిల్లు ఆమోదం కోసం జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేస్తా అని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి మొత్తం బీసీ ఎమ్మెల్యేలని, బీసీ మంత్రుల్ని తీసుకొని అక్కడికి పోయిండు. అక్కడికి పోయిన తర్వాత రాహుల్ గాంధీ కూడా వస్తాడు అని చెప్పేసి చాలామంది ఎక్స్పెక్ట్ చేశారు. కానీ రేవంత్ రెడ్డి అక్కడికి రావడంతో రాహుల్ గాంధీ ఆ విషయాన్ని మానుకున్నాడు అని చెప్పి గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇగో ఇదే సందు దొరికిందని చెప్పి చాలామంది కాంగ్రెస్ నేతలు ఎట్లానన్నా సీఎం రేవంత్ రెడ్డిని ఆ సీట్ నుంచి దింపాలని చూస్తున్నారంట. ఈ విషయం సీఎంకి తెలిసి ఎట్లానన్నా రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ సాధిస్తేనే మొత్తం ఈ ప్రయత్నాలన్నిటికీ, అంటే ఆయనని సీట్ నుంచి దించేయాలని చెప్పి చేస్తున్న ప్రయత్నాలన్నిటికీ చెక్ పెట్టేయచ్చు అని చెప్పి రేవంత్ రెడ్డి గట్టిగా భావిస్తున్నాడు. కానీ ఈసారన్నా రేవంత్ రెడ్డికి అపాయింట్మెంట్ దొరుకుతుందా అన్నది ఇప్పటికీ డౌటే. ఇంతకీ రేవంత్ రెడ్డికి రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ దొరుకుతుందంటారా? ఆయన బీసీ బిల్లు గురించే మాట్లాడతాడా అక్కడ, లేదంటే వ్యక్తిగత విషయాల గురించి మాట్లాడతాడా? మీకేమనిపిస్తుంది? కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ముచ్చట్ల కోసం the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.